సూళ్లూరుపేటలో సైకిల్ జోరు, ఊపందుకున్న టీడీపీ ఎన్నికల ప్రచారం. అడుగడుగునా పూల వర్షం, ప్రతి గడపలో ఆప్యాయత పలకరింపులు. ఉత్సాహంగా సాగిన తల్లంపాడు మోదుగులపాలెం పంచాయతీల్లో టీడీపీ ఎన్నికల ప్రచారం. మీ అందరి వాణ్ణి అందరికీ అందుబాటులో ఉంటా, సైకిల్ను గెలిపించండి అంటూ తిరుపతి పార్లమెంటు ప్రధాన కార్యదర్శి వేనాటి సతీష్ రెడ్డి తల్లంపాడు నాయకులు బాలాజీ భాస్కర్ ఆధ్వర్యంలో నిర్వహించిన ప్రచార కార్యక్రమం. మీ అందరి వాడిని, మీ బిడ్డని, మీకు ఏ అవసరం వచ్చినా అందుబాటులో ఉంటా. గత నాలుగు తరాలుగా మా కుటుంబంపై అభిమానంతో, నమ్మకంతో మా తాత వేనాటి సుబ్బారెడ్డి, మా నాన్న వేనాటి మునిరెడ్డి, మా బాబాయి వేనాటి రామచంద్రారెడ్డి మోదుగులపాలెం పంచాయతీ నుండి ఏకగ్రీవంగా సర్పంచ్గా ఎన్నికయ్యారు. అనేక సేవలు అందించారు. నాలుగు తరాల నుండి మోదుగురుపాలెం పంచాయతీకి మరియు తల్లంపాడు పంచాయతీకి మా కుటుంబానికి తీరని అనుబంధం ఉందని, లింగంపాడు రింగ్ రోడ్ను గ్రామంలో వేసిన ప్రతి సిమెంట్ రోడ్డు తెలుగుదేశం ప్రభుత్వంలోనే జరిగిందని, మరోసారి తెలుగుదేశం పార్టీ అవకాశం ఇస్తే తల్లంపాడు మోదుగులపాలెం పంచాయతీ అభివృద్ధి చేసి చూపిస్తా అంటూ తిరుపతి పార్లమెంటు ప్రధాన కార్యదర్శి వేనాటి సతీష్ రెడ్డి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రివర్యులు పరస వెంకటరత్నం, దొరవారి సత్రం మండల అధ్యక్షులు వేమసాని శ్రీనివాసులు నాయుడు, ఎస్సీసీఎల్ అధ్యక్షులు గోను జకరయ్య, మైనార్టీ సెల్ షబీర్, భాస్కర్, బాలాజీ, వేనాటి మహేష్ రెడ్డి, గండవరం రమేష్ రెడ్డి, తిరుపతి జిల్లా దేవాంగుల అధ్యక్షులు శివశంకర్, నాపా మునిరాజా, సూళ్లూరుపేట రూరల్ ఎస్సీసెల్ అధ్యక్షులు మదనం బేటి బుజ్జయ్య, సూళ్లూరుపేట మహిళా అధ్యక్షురాలు మంజులమ్మ, ఇట్టగుంట రత్నయ్య, కుప్పారెడ్డిపాలెం శ్రీనివాసులు రెడ్డి, మనోజ్ రెడ్డి, తిరుపతి జిల్లా యువత అధ్యక్షుడు పరస రాజా మరియు టీడీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మన ఆశీర్వాదం కొరకు మన గ్రామానికి రావడం జరిగింది.
స్ప్రైట్ బాటిల్ తండే ఇది ఆడ పెట్టుకున్నది అట్ట.
ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న గ్రామ పెద్దలు, తెలుగుదేశం పార్టీ కుటుంబీకులకు అందరికీ ఆ రోజు లోకేష్ బాబు, చంద్రబాబు నాయుడు గారి సలవే. లేకపోతే గతంలో మన గ్రామానికి బిడ్డనిచ్చేదానికి కూడా కష్టంగా ఉన్న రోజుల నుంచి ఈరోజు పొలం రేట్లు పెరగడమే కాదు, ఈరోజు తల్లంపాడు, లింగంపాడు, తల్లంపాడులో ఏ హ్యామ్లెట్ అయినా కానీ ఒక గుర్తింపుకి గురైంది. అయితే ఇక్కడ మెజార్టీ వస్తుందో ఈ ఎన్నికల్లో మళ్ళా అదే మెజార్టీ కన్నా కూడా ఎక్కువ మెజార్టీ వస్తుందని చెప్పి గతంలో మా నాయన, మా చిన్నాయన, మా తాత అందరూ ఇక్కడ ఇనానిమస్ సర్పంచ్ లేరమ్మా. రేపు రాబో
నెలాఖరు లోపల మంచి రోజు చూసుకొని ముఖ్యమంత్రి కాబోతా ఉన్నాడు. వచ్చిన వెంటనే ఆ రోజు నుంచి ఈ ఎక్కోళ్ళు ఉండరే, ఈ ఎక్కోళ్ళందరికీ కూడా ఆర్టీసీ బస్సులో ఫ్రీ.
లెఫ్ట్ లెఫ్ట్
అందరికీ నాణ్యమైన వైద్యం కోసం ఎన్టీఆర్ ఆరోగ్య పథకాన్ని అందించావు.
ఆపాబు.
లేనోళ్ల కోసమే అని తెలుగుదేశం అన్న క్యాంటీన్.
సునీల్ సునీల్ ఎన్నికల్లో మన పంచాయతీ ఆశీర్వాదం కొరకు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని డాక్టర్ తరఫున మన కూటమి అభ్యర్థిగా డాక్టర్ వరప్రసాద్ గారు కమలం గుర్తు మీద.
నందమూరి ఆవేశపు అర్థం నువ్వు, చంద్రబాబు స్వర్ణాంధ్రకు అద్దం నువ్వు. నందమూరి ఆవేశపు అర్థం నువ్వు, చంద్రబాబు స్వర్ణాంధ్రకు అద్దం నువ్వు. త్యాగం పాడే రాగం నువ్వు, దక్షతతో ఎదిగిన క్రమశిక్షణ.
వచ్చిన గ్రామ ప్రజలందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకా నెల రోజుల్లో మనకు ఎలక్షన్ వస్తుంది. అందరం గట్టిగా కష్టపడి చేద్దాం. ఈ అన్యాయాల్ని, అక్రమాల్ని అడ్డుకట్ అడ్డుకట్ట వేయడానికి టీడీపీ, జనసేన, బీజేపీ మూడు పార్టీలు ఏకమై యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మనందరం కలిసి ప్రతి ఒక్కళ్ళు ఒక్కొక్క సైనికుల్లా మారి ఈ అన్యాయాల్ని, అక్రమాల్ని ఆగ ఆపడానికి మనందరం సిద్ధం కావాలి. ఈ ఎలక్షన్కి అందరం కష్టపడి చేసి అందరు నన్ను ఆశీర్వదించండి, మీ బిడ్డగా ఆదరించండి. సైకిల్ గుర్తుపై ఓటేసి నన్ను, అలాగే కమలం గుర్తుపై ఓటేసి వరప్రసాద్ గారిని గెలిపించి మన ప్ర చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసుకోవాలని అందరినీ ప్రార్థిస్తున్నాను.
ఎల్లలు లేని చైతన్యానికి అల్లిన పల్లవి నువ్వేలే, తిరుగులేని తెలుగుదళం నువ్వేలే. అని తిప్పరమీసం, తిప్ప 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 తిప్పరమీసం, ఇది ఆంధ్రుడి రోషం, అందుకే పిలుస్తోంది తెలుగుదేశం. మహానాడు మహానాడు గర్జించెను చూడర ప్రతి తెలుగోడు. మహానాడు ఇది మహానాడు, గర్వంగా పిలిచిందిర వెలనాడు. లోకేష్ అన్నా లోకం నువ్వు. సైకిల్.
మీ మామ కూడా రానిమ్మా, మా కుటుంబంలో ఒకడు మీ మామ. శంకరా చేతికి చాలు. లే మాకేముందమ్మా, మా ఇల్లు దాకా ఇది. మా ఇల్లు.
అమ్మా వస్తా. ఉండరా, అయిపోయింది టైం. పెళ్ళిళ్ళు పోవాలి కదా.